హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో కోకిలమ్మ గురించి కొన్ని ఇంట్రెస్ట్ అయిన టాపిక్స్ గురించి తెలుసుకుందాం. ఉగాది పండుగ సమయంలోనే కోకిలకు ఎందుకు ప్రత్యేక స్థానం ఉంది? ఉగాది పండుగ సమయంలోనే కోకిల ఎందుకు తీయగా పాడుతుంది? కోకిలకి మరియు మామిడి చెట్టుకి సంబంధం ఏంటి? ఈ విషయాల గురించి ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. అంతకుముందు ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. Let's go our topic. కోకిల చెట్టు పైన కూర్చొని మరో కోకిలతో ఏమని చెప్తుందో తెలుసా? కోకిల కోకిల కోకిల, ఇప్పుడు మన పరిస్థితి ఏంది? మన గొంతు కూడా బాగాలేదు, మరి ఏం చేద్దాం అని అంటుంది. ఏమీ లేదు, సమయం ఆసన్నమైంది అంటే ఏమైంది, ఏం జరుగుతుంది అని అంటుంది మరో కోకిల. లేదు లేదు, వసంత ఋతువు వచ్చింది, మనకు పండగనే తెచ్చింది అని అంటుంది మరో కోకిల. వసంత ఋతువు ముందు చెట్టుకున్న ఆకులన్నీ రాలిపోతాయి. అప్పుడు మళ్ళా కొత్త చిగురు వచ్చి చెట్టు మొత్తం పచ్చగా మారుతుంది. అప్పుడు కోకిల అంటుంది, అవును మిత్రమా, అవును నిజమే అని అంటుంది కోకిల. సరే మిత్రమా, మళ్ళీ కలుద్దాం అంటూ ఆ రెండు పక్షులు గాల్లోకి ఎగిరిపోతాయి. అయితే ఒక కోకిల వచ్చి మామిడి చెట్టు పైన కూర్చొని పాటలు వింటూ ఉంటుంది.
కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా?
పాటలు వింటున్న కోయిలమ్మని మామిడి చెట్టు ఇలా అడిగింది, ఏమైంది కోయిలమ్మ, నీ మీద పచ్చని పాటలు వింటూ కూర్చున్నావా అంటుంది మామిడి చెట్టు. మేమంతా మురిసిపోయే పాటలతో నెల రోజుల ముందుగానే పాటలు ప్రారంభిస్తాము అని అంటుంది కోయిలమ్మ. అప్పుడు ఆ చెట్టు అంటుంది, అంత గొప్పలు ఎందుకు నీకు? నీవు పాడడానికి ఓ సమయం సందర్భం లేదా అంటుంది మామిడి చిగురు. బాగానే ఉంది నువ్వు చెప్పింది. నీ చిగుళ్ళు ముందుగానే రాబట్టే కదా నేను ముందుగా వాటిని తిని నా గొంతును సవరించి కుక్కు అని కూయడం ప్రారంభించాను అని గడుసుగా సమాధానం చెబుతుంది కోయిలమ్మ. నా చిగుళ్ళు తింటేనేగా నీకు గొంతు తీయగా స్వరం పలికింది. నేను చిగురించకపోతే నీ పాటకి తావెక్కడ అని అంటుంది ఆ మామిడి చెట్టు. నిజమా, నా గొంతు అంత తీయగా ఉందా?
నీ చిగుళ్ళు తీయగా ఉంటాయని ఎవరో చెబితే తిన్నాను. ఆ వగరుకి నా గొంతులో దురద వచ్చింది. ఆ దురద పోగొట్టుకోవడానికి చాలా అరిశాను. అందుకేనేమో మీరంతా తీయని పాట వింటున్నారు. ఇదండి మామిడి చెట్టుకును కోకిలకి ఉన్న సంబంధం. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Signing off Adarsh.